భీమేశ్వరాలయంలో సంగీత దర్శకులు, గాయకులు రామాచారి పూజలు. కాకినాడ జిల్లా సామర్లకోట శ్రీ కుమారారామ భీమేశ్వర స్వామి ఆలయాన్ని ప్రముఖ సినీ సంగీత దర్శకులు, సినీ గాయకులు కోమండూరి రామాచారి దంపతులు సందర్శించారు. ఈయన పాడుతా తీయగా కార్యక్రమంలో అనేక మంది గాయకులకు తర్ఫీదునిచ్చి ఎంతో మంది గాయకులను సినీ ప్రపంచానికి పరిచయం చేశారు. గురువారం నాడు సామర్లకోట శ్రీ భీమేశ్వర స్వామివారిని దర్శించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు చేపట్టారు. టీటీడీ దేవస్థానం 280 పాటలకు పైగా అన్నమయ్య సంకీర్తనలకు గానం చేశారు. ఆలయాన్ని సందర్శించిన సందర్భంగా రామాచారికి ఆలయ నంది మండపంలో ఆలయ పండితులు పండిత ఆశీర్వచనం అందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక వీరభద్ర జ్యోతిష్యాలయ నిర్వాహకులు బ్రహ్మశ్రీ చీమలకొండ వీరభద్ర ప్రసాద్, సామర్లకోట పెద్దాపురం ఆర్కెస్ట్రా అసోసియేషన్ అధ్యక్షులు గిడుతూరి శ్రీనివాసరావు, సకల కళా సమాఖ్య అధ్యక్షులు బడుగు సీతారామరాజు, ఆలయ ఈవో బళ్ళ నీలకంఠం పాల్గొన్నారు.